Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
British వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళ యొక్క అవినీతి ధర్మాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ చేసినారు. నిర్బంధం చేసి వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకొని బానిస బ్రతుకు బతికేటట్టుగా చేశారు. మరి అట్లాంటి బానిస బతుకులతో జీవించేటువంటి తరుణం దాటిపోయింది. స్వేచ్ఛా జీవితం గడుపుతున్నాం. అలాంటి స్వేచ్ఛ అనేది అంత సులభంగా రాలేదు. ఎందరో దేశనాయకులు గాంధీ, ఆనాడు గాంధీ, తర్వాత సుభాష్ చంద్రబోస్, లాలా లజపతి రాయ్, తర్వాత మొదలైనటువంటి దేశభక్తులంతా కూడా మన దేశంలో జన్మించి ఉన్నారు. వాళ్ళే జన్మించకపోతే మనకి స్వాతంత్రం ఉండదు. మనము కూడా ఆ టైంలో అంతో ఇంతో కష్టపడిన వాళ్ళమే, కానీ ఆ టైంలో మనం అప్పటికి పుట్టలే. ఇప్పటికి దాదాపు మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. 1947 ఆగస్టు 15వ తేదీ, 15వ తేదీ ఆగస్టు, చెప్పే ఆగస్టు 15 అర్ధరాత్రి వచ్చింది మనకు స్వాతంత్రం ప్రకటించినారు. అప్పటి మేము స్వేచ్ఛా జీవితం గడుపుకుంటున్నాం. అంతేకాదు, మన దేశానికి, స్వతంత్ర దేశానికి ఒక జెండా అనేది అవసరం కాబట్టి ఈ జెండాను పింగళి వెంకయ్య అనేటువంటి ఒక ఆయన రూపకల్పన చేసినాడు. మూడు రంగులు ఉండాలి, మధ్యలో అశోక చక్రం ఉండాలి. ఇవన్నీ కూడా రూపకల్పన చేసి మనకు పెద్ద పండగగా చేసుకునేటట్లుగా అవకాశం కల్పించారన్నమాట. కాబట్టి ఈ పండగను మనం త్రికరణ శుద్ధిగా, ఏమి, ఆనందంగా, ఆనంద ఉత్సాహాలతో దేశమంతటా చేస్తున్నారు. అయితే మొట్టమొదటి మనము గమనించాల్సింది, టీవీలో ప్రసారమైంది ఆ జెండా ఆవిష్కరణ. మనకు ఢిల్లీ ఉంది తెలుసు కదా, ఢిల్లీ మన దేశపు రాజధాని కదా, మన దేశానికి రాజధాని ఢిల్లీ. మన రాష్ట్రానికి రాజధాని చెప్పండి.
అమరావతి.
అమరావతి.
అట్లా ఆ విధంగా దేశాన్ని అంతా కూడా కొన్ని రాష్ట్రాలుగా చేయడమే కాకుండా జిల్లాలుగా చేసి బాగా పరిపాలన బ్రహ్మాండంగా సాగుతుంది. దేశ అభివృద్ధి గణనీయంగా బాగా పెరిగింది. చదువు విషయం, విద్యా విషయం కానీ, పారిశ్రామిక రంగం కానీ, వ్యవసాయక రంగం కానీ, అన్ని విషయాల్లో కూడా బాగా వృద్ధిలోకి వచ్చింది. ఇదంతా మనం చేసిన చదువు అనుకోకండి, మనకు స్వాతంత్ర్యం సిద్ధించినటువంటి మహానాయకులంతా కూడా కష్టపడి ప్రాణాలొడ్డి పోరాడి చేసినటువంటి అటువంటి ఈ దేశానికి ఉన్నటువంటి ఈ జెండాకు విశిష్టత ఏమిటి? ఈ పింగళి వెంకయ్య అనే రూపకల్పన చేసిన చెప్పాము. మరి ఆ జెండాను గురించి ఒక చిన్న పాట మాదిరి నేను రాసింది చెప్తాను, వినండి. తర్వాత మనం
కారాగారంలో బంధించినారు, లాఠీ దెబ్బలతో పోలీసులతో కొట్టించుకున్నారు. ఎందుకంటే మనకు స్వాతంత్రం లేదు, అప్పుడు భారతదేశం అనేది లేదు. బ్రిటిష్ వాళ్ళు వచ్చి మీ ఇల్లుని ఎవరన్నా ఒకటి ఆక్రమించుకుంటే నువ్వేం చేస్తావు? అవతల వాడు బలవంతుడు, నువ్వేం చేస్తావు? కాబట్టి నువ్వు 10 మంది గ్రూప్ చేసుకొని ఎట్లా అట్లా మళ్ళీ నీ ఇల్లు సంపాదించుకున్నావు. అట్లా భారతదేశం కూడా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ దగ్గర తుపాకులు తుపాకులు అన్ని చాలా బలమైన వాళ్ళు, ఆయుధాలు ఎక్కువ ఉన్నాయి వాళ్ళ దగ్గర, మన దగ్గర లేవు. కాబట్టి అట్లాంటప్పుడు ఎంతమందో మనకు దేశం కోసం ప్రాణాలను తుపాకుతో కాల్చంటే కాల్చురా అని చెప్పేసి అడ్డగించుకొని అట్లంతా స్వతంత్రం కోసం వాళ్ళంతా ప్రాణాలు అర్పించినారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, బంగారు అంటే బంగారు ఇచ్చేసినారు, దానం చేసినారు. రాండి రా మనం అంతా పోదామని అట్లా ఎంతో చేసినటువంటి ఈరోజు వాళ్ళ త్యాగ ఫలం అంటారు. త్యాగం చేసినారు వాళ్ళంతా. మనం త్యాగం చేయలేము, మనం అంతా అలా చేస్తుంటాం, మనం మాట్లాడుతుంటాం కదా. అట్లా ఉండకూడదు. ప్రతిరోజు ప్రార్థన చేస్తాం. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నా అంటున్నావు కదా. భారతీయులందరూ నా సహోదరులు ఎలా చేస్తాను? నీళ్ళ కోసం మీరు కొట్లాడుతున్నాం, ఏ నేను తాగాలి, నేను నీళ్ళు తాగాలని సీటు కోసం కొట్లాడితే కదా. అట్లా ఉండకూడదు. మనము భారతీయులం కదా, మీరంతా భావి భారత పౌరులు, భారతదేశానికి కాబోయేటువంటి పౌరులు మీరంతా. ఈరోజు పిల్లలు ఉండొచ్చు, కాబట్టి మంచిగా ఉండండి, మంచి అలవాటు పెంచుకోవాలా. దేశాన్ని ప్రేమించంటే దేశం అంటే ఏంది? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్. మరి దేశాన్ని ప్రేమించు, దేశాన్ని ప్రేమించంటే ఏడుంది దేశం? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్. కాబట్టి నువ్వు మనుషుల్ని ప్రేమి.